Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ముఖ్యంగా బక్రీద్ పండుగ సందర్భంగా ఈ ఆఫర్స్ అయితే మనం ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఈ రోజుతోటి ఈ ఆఫర్స్ అనేది కంప్లీట్ కాబోతున్నాయి. దీనిలో భాగంగా మనకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి తెలుగు మీడియం లాంగ్ టర్మ్ కో బ్యాచ్ అనేటువంటిది మనకు జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు టూ ఫార్టీ నైన్కి అయితే అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది. ఈ రోజు ఈవినింగ్ అంటే ఈవినింగ్ క్లోజ్ అయిపోతుంది. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇంకేదే ఈ గ్రూప్ టూకి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది త్రీ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఫోర్ నైంటీ నైన్ ఉండే కోర్సును త్రీ నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. జీపీఓ తెలుగు మీడియం కావచ్చు, జీపీఓ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్సెస్ కూడా ఇప్పుడు మనకి ఇక్కడ ఆఫర్స్ అయితే ఉన్నాయి. Telugu medium one forty nine and English medium వచ్చేసి టూ ఫార్టీ నైన్ ఉంది. అదేవిధంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటి త్రీ నైంటీ నైన్కి అందిస్తున్నాం. దీనిలో భాగంగా మీకు టెస్ట్ సిరీస్ కూడా మనం అందించడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్ అనేది మనం డే వైజ్గా, చాప్టర్ వైజ్గా అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇక దీనిలో ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ సంబంధించి దాదాపు ఒక three hundred plus hours class అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఒక థర్టీ టు ఫార్టీ డేస్లో మీకు ఇంగ్లీష్ మీడియం కంప్లీట్ కోర్స్ అనేది అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఎస్ఎస్సి నుంచి సీజీఎల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దాదాపుగా ఫోర్టీన్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్ తోటి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చూద్దాం. సో దీనికి సంబంధించి మీరు నిన్న నిన్నటి నుంచి ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు, nine six two thousand twenty five నుంచి నెక్స్ట్ మంత్ ఫోర్త్ వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి డేట్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి ఇక్కడ థర్టీన్త్ ఆగస్ట్ నుంచి థర్టీయత్ ఆగస్ట్ మధ్యలో so computer based exam conduct చేయబోతున్నట్టు ఇక్కడ తీయడం జరిగింది. దీనిలో మనకు టైర్ వన్ అదేవిధంగా టైర్ టూ రెండు రకాల ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో టైర్ టూ వచ్చేసి డిసెంబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఉండబోతున్నట్లయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన అదర్ డీటెయిల్స్ కనుక ఇక్కడ చూసినట్లయితే నేను పూర్తి పీడిఎఫ్ మీకు మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనిలో ఉన్నటువంటి ఇక్కడ పోస్టుల వివరాలు అయితే చూడవచ్చు. దాదాపుగా ఒక థర్టీ ప్లస్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ మనకు గ్రూప్ గ్రూప్ బి అండ్ అదేవిధంగా గ్రూప్ సి క్యాడర్కి సంబంధించిన ఉద్యోగాలు. దీనికి వీటికి సంబంధించిన ఏజ్ కూడా ఇక్కడ ఒక్కొక్క పోస్టును బట్టి వాటి యొక్క ఏజ్ అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి కనుక చూసినట్లయితే మనకు సెంట్రల్ సెక్రటేరియట్ సర్వీస్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవి. వీటికి సంబంధించి ట్వంటీ టు థర్టీ మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. మరి మరొక ఉద్యోగానికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే ఇది కూడా మనకు ఏఎస్ఓ ఉద్యోగాలు. ఇవి వచ్చేసి మనకు ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉంటాయి. సో ఇవి వచ్చేసి గ్రూప్ బి క్యాడర్కి సంబంధించి అదేవిధంగా వీటి యొక్క ఏజ్ కనుక చూసినట్లయితే ఎయిటీన్ టు థర్టీ మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. ఇట్లా మొత్తం టోటల్గా మనకు థర్టీ ప్లస్ టైప్స్ ఆఫ్ పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించుకోవచ్చు, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అండ్ డివిజనల్ అకౌంట్ ఆఫీసర్కి సంబంధించుకోవచ్చు, ఇంకా జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించినటువంటి వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు దాదాపుగా థర్టీ సెవెన్ టైప్స్ ఆఫ్ పోస్టులు అయితే దీనిలో ఉండడం జరిగింది. వీటికి సంబంధించి ఇక్కడ ఏజ్ కావచ్చు అండ్ వాటికి సంబంధించి ఏ డిపార్ట్మెంట్లో ఉంటాయని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా వీటికి సంబంధించినటువంటి అదర్ డీటెయిల్స్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇండియన్ నేషనల్స్ ఎవరైనా వీటికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే కొన్ని పోస్టులకు eighteen to twenty seven, eighteen to twenty to thirty and eighteen to thirty and దాంతోపాటుగా ఎయిటీన్ టు థర్టీ టూ మధ్య ఏజ్ అనేది ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అండ్ ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ అండ్ పీడబ్ల్యూడీ వాళ్ళకైతే ఒక టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే డిగ్రీ అర్హతతోటి మీరు చాలా రకాల ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. కొన్ని ఉద్యోగాలకు లైక్ ఏదైతే మనకు ఈ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించి మాత్రం మీకు డిగ్రీలో ఒక ఒక సబ్జెక్ట్ అనేటువంటిది కంపల్సరీగా స్టాట్స్ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఇక్కడ ఈరోజు మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఒక రెండు రకాల పోస్టులకు సంబంధించి డిఫరెంట్ క్వాలిఫికేషన్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే డిగ్రీలో మీకు స్టాట్స్ అనేది వన్ ఆఫ్ the subject ఉంటే మీరు ఈ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. ఇక రిమైనింగ్ అన్ని పోస్టులకు సంబంధించి మీరు కేవలం డిగ్రీ అర్హతతోటి వీటికైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. చాలా మంచి అవకాశం. సో ఇక్కడ స్టేట్ లెవెల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ వీటికి సంబంధించి అప్లికేషన్ ఫీజు కూడా జస్ట్ మనకు హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది. హండ్రెడ్ రూపీస్ తోటి మీరు వీటికి ఆన్లైన్ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్ అప్లికేషన్ వీడియో కూడా కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఎక్కువ మంది రెస్పాండ్ అయినట్లయితే నేను దానికి సంబంధించిన వీడియో కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా తెలంగాణలో కూడా ఇచ్చారు. తెలంగాణలో మనకు హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా కరీంనగర్ అండ్ అదేవిధంగా వరంగల్లో కూడా వీటికి సంబంధించి మీరు ఆన్ ఇది ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే పెట్టుకోవచ్చు. ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ అయితే ఉంటుంది. అండ్ వీటికి సంబంధించి టైర్ వన్ టైర్ టూకి సంబంధించిన సిలబస్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. సో మనకి ఇక్కడ హండ్రెడ్ మార్క్స్కు ఎగ్జామ్ అయితే ఉంటుంది, సారీ హండ్రెడ్ క్వశ్చన్స్కి ఎగ్జామ్ ఉంటుంది, టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. అంటే ఒక్క క్వశ్చన్కు టూ మార్క్స్ చొప్పున ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. దీనిలో మనకి ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ కావచ్చు, జనరల్ అవేర్నెస్, అదేవిధంగా క్వాంట్ అండ్ ఇంగ్లీష్కి సంబంధించి అయితే మనకు దీనికి సంబంధించిన సిలబస్ అయితే ఉంది. ఇక్కడ వీటికి సంబంధించి వన్ అవర్లో మీరు ఈ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది, టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ దీని తర్వాత టైర్ టూ కూడా ఉంది, దానికి సంబంధించిన సిలబస్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకసారి మీరు నోటిఫికేషన్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను పూర్తి పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి దీనికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మనకు ఎస్ఎస్సి నుంచి రిలీజ్ అయినటువంటి సీజీఎల్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి మనకు ఏదైతే కోర్టు మాస్టర్ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే మనకు నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి మీరు చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మిగతా ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రాలేదు, మేబీ ఈ వీక్లో ఆ రిజల్ట్స్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే నూట పద్దెనిమిది ఏపీపీ పోస్టుల భర్తీకి అనుమతి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ పోస్టుల భర్తీకి మార్గం సుగమమైంది. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పరిధిలో మనకి నూట పద్దెనిమిది ఏపీపీ పోస్టుల నియామకానికి అనుమతి ఆర్థిక శాఖ ఇచ్చినట్లు ఇక్కడైతే ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి ఆధ్వర్యంలో ఈ పోస్టుల భర్తీ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మొత్తం రెండు వందల అరవై రెండు పోస్టులు ఉండగా దానిలో ప్రజెంట్ నూట పద్దెనిమిది పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయట. సో వీటికి సంబంధించి మనకు ఆర్థిక శాఖ అయితే అనుమతి ఇచ్చినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. వీటికి సంబంధించి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయినాక మీకు పూర్తి వివరాలు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ టెట్కి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. పదకొండు నుంచి టెట్ హాల్ టికెట్ డౌన్లోడ్కు అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది నుంచి ముప్పై వరకు ఆన్లైన్లో రాత పరీక్షలు. సో మనకు టెట్ ఎగ్జామ్కి సంబంధించి ఈ నెల పదకొండు నుంచి మీరు ఆన్లైన్లో వీటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకు పద్దెనిమిది నుంచి ఇరవై తారీఖు ముప్పై తారీఖు మధ్య వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. అది నేను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. అంటే ఏ రోజున ఎవరికి ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా మనకు పేపర్ వన్కు అరవై మూడు వేల మంది అయితే ఎగ్జామ్ రాయబోతున్నారు. పేపర్ టూకి వచ్చేసి లక్ష ఇరవై వేల మంది ఎగ్జామ్ రాయబోతున్నారు. టోటల్గా లక్ష ఎనభై మూడు వేల మంది ఈసారి టెట్ అయితే అటెంప్ట్ చేయబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ వెలుగు సక్సెస్లో మనకు జనాభా లెక్కలకు సంబంధించినటువంటి ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు చూడండి. సో ఇటీవల మీరు TGPSC కండక్ట్ చేసిన ఏ ఎగ్జామ్ చూసినా కూడా ఈ జనాభా లెక్కలకు సంబంధించిన దానిపైన కంపల్సరీ రెండు మూడు క్వశ్చన్స్ అయితే ఉంటాయి. కంపల్సరీ మీరు డెమోగ్రఫీ అనేది మనకి ఎకానమీలో కూడా ఒక యూనిట్ కింద ఉంది కనుక కొంచెం ఎక్కువగా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు సెంట్రల్ బ్యాంక్లో అప్రెంటిషిప్ ఉద్యోగాలకు సంబంధించిన ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల వేకెన్సీ అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ దీన్ని కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆన్లైన్ విధానంలో అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ప్రారంభం అనేది మనకు జూన్ సెవెంత్ నుంచి అయితే ప్రారంభం కావడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చేసి జూన్ ట్వంటీ థర్డ్ అయితే లాస్ట్ డేట్ ఉంది. స్థానిక భాష ప్రావీణ్యం అనేది ఉండాలి. అంటే తెలుగు ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి లాంగ్వేజ్ మీకు వచ్చినట్లయితే వీటికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా ఉంది. ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి అఫీషియల్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని కూడా అప్లై చేసుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి, దానిలో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నూట ఇరవై రోజుల్లోనే కంది పంట అంటూ చూడవచ్చు. ఏటా మూడు పంటలు, ఎకరాకు పది క్వింటాళ్ల దిగుబడి, కొత్త వంగడాన్ని ఆవిష్కరించినటువంటి ఇక్రిసాట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టు మనకు కందుల ఉత్పత్తిలో స్వావలంబన సాధించే దిశగా కొత్త వంగడాన్ని ఆవిష్కరించింది హైదరాబాద్కు సంబంధించినటువంటి అంతర్జాతీయ మెట్ట పంటల పరిశోధన సంస్థ ఇక్రిసాట్ అంటే ఇక్కడ చూడవచ్చు. నూట ఇరవై రోజుల్లోనే పంట చేతికి రావడం, ఏడాదిలో మూడు పంటలు పండించుకునే అవకాశం ఉండడం దీని యొక్క ప్రత్యేకత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్టయితే మనకు అంతకుముందు ఆరు నెలల పంట కాలం అనేది ఉండేది, ఆరు క్వింటాల దిగుబడి మాత్రం వచ్చేది. ఈ కొత్త వంగడం ద్వారా పది క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్పేసి ఇక్కడ శాస్త్రవేత్తలు చెప్తున్నట్లయితే చూడవచ్చు. దీని పేరు కనుక చూసినట్లయితే ఐసిపివి two five triple four అనే వంగడం అనమాట. ఈ పేరు గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దీన్ని నిన్న మనకి ఇక్రిసాట్ డైరెక్టర్ అయినటువంటి హిమాన్ష్ పటాక్ అనేటువంటి వ్యక్తి దీన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇతని పేరు కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇటువంటి వాటికి సంబంధించి మనకు గతంలో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. కానీ నెక్స్ట్ బెంగాల్లో సునీత సునీత విలియమ్స్ మైనపు విగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ మైనపు విగ్రహాన్ని పశ్చిమ బెంగాల్లో మనకు అసన్సోల్లో ఆవిష్కరించారు. సో సుశాంత రాయ్ అనేటువంటి శిల్పి విగ్రహాన్ని రూపొందించారట. ఇతని పేరు కూడా గుర్తుంచుకోండి. ఎక్కడ అని చెప్పేసి అంటాడు. ఇటీవల మనకు భారతదేశంలో ఈ సునీత విలియమ్స్ యొక్క మైనపు విగ్రహాన్ని ఎక్కడ ఆవిష్కరించారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ అంగన్వాడీ చిన్నారులకు బాల భరోసా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో కొత్త పథకం రాబోతుంది. ఇటీవల మనకు రెండు స్కీమ్స్ అయితే తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ లాంచ్ చేసింది. మూడో స్కీమ్. ఆ రెండు స్కీమ్స్ గురించి నేను ఆల్రెడీ మీకు కరెంట్ అఫైర్స్లో చెప్పాను. అవేంటనే మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. త్వరలోనే కొత్త పథకం ప్రవేశపెడతాం. ఐదేళ్లలోపు చిన్నారులకు ఉచిత వైద్య పరీక్షలు అక్టోబర్ రెండున ఎస్హెచ్జి సోలార్ ప్లాంట్ పెట్రోల్ బంకుల ప్రారంభం. కలెక్టర్లతో మీడియా కాన్ఫరెన్స్లో మనకు మంత్రి సీతక్క మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అంగన్వాడీలో చిన్నారుల కోసం కొత్తగా బాల భరోసా కార్యక్రమాన్ని రూపొందిస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్ అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వెల్లడించడం జరిగింది. ఈ పథకం కింద ఐదేళ్లలోపు చిన్నారులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్, ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటని చెప్పేసి కూడా అంటారు. దాంతోపాటు అక్టోబర్ రెండున మనకు ఈ ఎస్హెచ్జీల పెట్రోల్ బంకులు, మనకి ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళకు పెట్రోల్ బంకులు ఇస్తామని చెప్పేసి మనకు ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇది మనకు ఈ మహిళా సంఘాలకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సోలార్ ప్లాంట్లు కావచ్చు, ఈ పెట్రోల్ బంకులు అక్టోబర్ రెండున ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా మంత్రి తెలిపినట్టు చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే అంటే తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కొత్త పథకాలు అన్నమాట. వీటికి సంబంధించి మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ గద్దర్ అవార్డు మెమంటో సిద్ధం అంటే ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ సినీ రంగాన్ని ప్రోత్సహించేందుకు గద్దర్ సినిమా అవార్డును ప్రకటించినటువంటి తెలంగాణ ప్రభుత్వం వాటికి సంబంధించి ఏ అవార్డుని ఇవ్వబోతున్నట్లు దానికి సంబంధించినటువంటి ఏదైతే అవార్డు యొక్క రూపాన్ని ఇక్కడ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మెమంటో అనేటువంటిది డప్పు పట్టుకున్నటువంటి చేతి నమూనాతో రూపొందించారు. ఇది గుర్తుంచుకోవాలి, ఎలా ఉంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. డప్పు పట్టుకున్నటువంటి చేతి నమూనాతోటి ఈ అవార్డు అనేది, ఈ మెమంటో అనేది ఉండబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ మీరు ఇమేజ్ కూడా చూడవచ్చు అనమాట. సో రీసెంట్గా మనకు గద్దర్ అవార్డు ప్రకటించారు కదా, సో ఏ అవార్డ్స్ ఎవరికి వచ్చాయని మీకు గుర్తున్నట్లయితే కింద కామెంట్ చేయండి. సో మహాసముద్రాల రక్షణకు అంతర్జాతీయ సభ అంటూ చూడవచ్చు. ఫ్రాన్స్లోని నీస్ నగరంలో ప్రారంభం. ఇక్కడ మనం చూసినట్లయితే సముద్రాలను కాపాడుతామని ప్రపంచ దేశాలు ఎన్నో ఏళ్ళుగా చెప్ ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్నటువంటి వాగ్దానాలను ఆచరణలో పెట్టాలని, మాటలను చేతలుగా మార్చాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ పిలుపునిచ్చినట్టు చూడవచ్చు. మహాసముద్రాల రక్షణకు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మూడో మహాసభ ఫ్రాన్స్లో ఉన్నటువంటి నీస్ నగరంలో సోమవారం ప్రారంభమైందట. ఇక్కడ ఈ ఫ్రాన్స్లో అని గుర్తుంచుకోండి. ఇది ఎన్నో సభ అంటే మూడో సభ. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో దీనిపైన ఒకసారి క్వశ్చన్ కూడా అడిగాడు కరెంట్ అఫైర్స్ సంబంధించి. జాగ్రత్తగా ఈ జరుగుతున్న ప్లేసు ఇది ఎన్నో సభ అనేది గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ జోర్ మీద టూరిజం అంటూ చూడవచ్చు. ఇక్కడ ఒక నివేదిక వచ్చింది మనకు. సో భారత్కు రెండు వేల ఇరవై ఐదు గుర్తుండిపోయేటువంటి ఏడాది, రానున్నటువంటి ఆదాయం ఈ టూరిజం వల్ల ఇరవై రెండు లక్షల కోట్లంట. సో నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందంట. రెండు వేల ముప్పై ఐదు నాటికి రెట్టింపు కానున్నటువంటి పర్యాటకం వాటా వరల్డ్ టూరిజం కౌన్సిల్ అంచనా వేస్తూ ఒక నివేదిక అయితే ఇచ్చింది. సో దీని ప్రకారం మనకు రెండు వేల ఇరవై నాలుగులో ఏ దేశం నుంచి అత్యధికంగా టూరిస్టులు వచ్చారనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. మనకు అమెరికా నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది. బంగ్లాదేశ్ నుంచి సెవెంటీన్ పర్సెంట్ సెకండ్, యూకే నుంచి థర్డ్ అంటే టెన్ పర్సెంట్. ఈ వరుస ఆర్డర్ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మనకి ఏంటంటే వరల్డ్ టూరిజం వాళ్ళు రిలీజ్ చేసిన డేటా కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు ఇదే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో మనం ఏదైతే ఆఫర్స్ బక్రీద్ పండుగ సందర్భంగా తీసుకొచ్చిన ఆఫర్స్ ఈ ఒక్కరోజే ఉంటాయి. కావాల్సిన వారు మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.